Good evening. ఈరోజు ఉదయం అంటే February ఒకటి రెండు వేల పంతొమ్మిది ఆ రోజున ఉదయం పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అయితే సాధారణంగా ఈ బడ్జెట్ను ఆర్థిక మంత్రి ప్రవేశపెడతారు. భారత ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ అనారోగ్యంతో వేరే దేశంలో ఉండడం వలన ఈ బడ్జెట్ని పీయూష్ గోయల్, మన రైల్వే శాఖ మంత్రి, తాత్కాలిక ఆర్థిక మంత్రిగా వ్యవహరిస్తూ వారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ బడ్జెట్లో ఉన్న ముఖ్యాంశాలు ఏమిటి, వీటి సంబంధించిన విషయాల్ని మనం ఒక్కసారి పరిశీలిద్దాం. ఈ బడ్జెట్ కంటే ముందు చూడండి, ఈ సంవత్సరం మనం ఎలక్షన్స్కి వెళ్తున్నాం. లోక్సభ ఎన్నికలు జరిగే సంవత్సరం ఇది. ఏప్రిల్ మే మాసాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. సాధారణంగా ఎన్నికలు జరిగే సంవత్సరంలో ఎన్నికలు జరిగే సంవత్సరంలో ప్రభుత్వం రకరకాల తాయిలాలు ప్రకటిస్తుంది. ఇక ప్రభుత్వానికి ఉన్న ఆఖరి అవకాశం ఏమిటి అంటే బడ్జెట్. ఆ బడ్జెట్ ద్వారా రకరకాల వరాలని ప్రజలకు ప్రసాదించి ప్రజల్ని ప్రసన్నం చేసుకోవడమే ప్రభుత్వం యొక్క బాధ్యత. అంటే ఈ ప్రభుత్వమే కాదు, అధికారంలో ఏ పార్టీ ఉన్నా కూడా ఆ పార్టీ ఇలాగే చేస్తుంది. కానీ ఈసారి అధికారంలో ఉన్న ఈ పార్టీ చేసినంత పని కానీ లేదా ఇచ్చినన్ని వరాలు కానీ బహుశా ఏ పార్టీ వాళ్ళు ఇంతకుముందు ఇచ్చి ఉండకపోవచ్చు. ఇది బడ్జెట్ కంటే ముందు విషయం ఒకటి చెప్తాను. మనం ఇటీవలే చూసుకున్నాము, ఆ నూట మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా వెనుకబడిన అంటే పేద వెనుకబడిన వర్గాల వారికి, అంటే ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వారికి జనరల్ కేటగిరీలోని టెన్ పర్సెంట్ సీట్స్ రిజర్వ్ చేయడం జరిగింది. సో ఇది రాజ్యాంగ సవరణ జరిగింది, ఇది అమల్లోకి వచ్చేసింది, అది ఈ ఈ నెల నుంచి అమలు చేయబడుతుంది. అంటే ఒక పెద్ద ఎత్తున ఒక వర్గానికి చెందిన వ్యక్తులందరినీ కూడా తమ వైపు తిప్పుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నించింది. అలాగే ఈ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా మూడు అతి ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఈ మూడు అతి ముఖ్యమైన అంశాలు ఏమిటంటే, మొదటిది అది తెలంగాణలో ఉండే రైతు బంధు అనే కార్యక్రమాన్ని కాపీకొట్టినట్టుగా మనం చెప్పుకోవచ్చు. దీని ప్రకారంగా ఏమిటి అంటే, ఇక కేంద్ర ప్రభుత్వం వ్యవసాయదారులందరికీ, అంటే ఏ వ్యవసాయదారుడికైతే రెండు హెక్టార్ల కంటే తక్కువ భూమి ఉంటుందో, రెండు హెక్టార్లు అంటే ఐదు ఎకరాలకు మించకుండా ఉండే భూమి, ఉంటుందో వారికి సంవత్సరంలో ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అని ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఎలా ఇస్తారో ఆరు వేలు? ఈ ఆరు వేల రూపాయలు కూడా మూడు విడతలుగా ఇవ్వడం జరుగుతుంది. అంటే మూడు ఇన్స్టాల్మెంట్స్ రూపంలో ఇస్తుంది. దీనికి సంబంధించి ఈ ప్రామాణికంగా తీసుకున్న డేట్ ఏమిటంటే ఇది డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి వర్తిస్తుంది. అంటే అప్పటి నుంచి మనం లెక్క చేసుకుంటే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఆ రైతు యొక్క అకౌంట్లోకి ప్రభుత్వం నుంచి డబ్బు డైరెక్ట్గా వెళ్ళి జమ అవుతుంది. అంటే రాబోయే మార్చిలో ఈ దాదాపు పన్నెండు కోట్ల మంది వ్యక్తులకు రెండు వేల రూపాయల చొప్పున వారి అకౌంట్లోకి వెళ్తాయి. సో ఆబ్వియస్లీ ఏమవుతుంది అక్కడ, రైతు పేదవాడు, రైతు అమాయకుడు కాబట్టి తన అకౌంట్లోకి రెండు వేల రూపాయలు వచ్చాయి ఈ ప్రభుత్వం చేసిన పని అనగానే ఆ ప్రభుత్వం ఆ పార్టీ వైపుకు ఆకర్షుడు ఆకర్షితుడయ్యే అవకాశం ఒకటి ఉంటుంది. సో ఇది దాదాపు పన్నెండు కోట్ల మందిని భారతదేశంలో అట్రాక్ట్ చేసుకుంటున్నట్టు మనం చెప్పవచ్చు. అలాగే రెండవ అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే భారతదేశంలో ఆర్గనైజ్డ్ అండ్ అనార్గనైజ్డ్ సెక్టర్స్ అని రెండు ఉన్నాయి, సంఘటిత, అసంఘటిత అని. ఈ అనార్గనైజ్డ్ సెక్టర్లో ఉండే వ్యక్తులందరికీ కూడా ఎవరైతే ఎవరైతే పదిహేను వేల రూపాయలకు మించకుండా సంపాదిస్తున్నారో వారు కనుక నెలకు వంద రూపాయల ప్రీమియం చొప్పున కడితే, నెలకు వంద రూపాయల ప్రీమియం చొప్పున కడితే వారికి అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మూడు వేల రూపాయలు పెన్షన్గా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక రకంగా ఆ రంగంలో ఉన్న వారందరినీ అట్రాక్ట్ చేసుకోవడమే. దాదాపు పది కోట్ల మంది ఉన్నారు ఆ రంగంలో. అంటే పన్నెండు కోట్ల మంది వ్యవసాయ వ్యవసాయదారులు, అలాగే పది కోట్ల మంది ఈ అనార్గనైజ్డ్ సెక్టర్కి సంబంధించిన ఎంప్లాయీస్ ఉండడం వలన వీరందరినీ తన వైపు ఆకర్షితులను చేసుకునే ప్రయత్నం ఈరోజు ప్రభుత్వం ట్రై చేసింది అని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇంకొక మూడో వర్గం ఏమిటి అంటే మధ్యతరగతి ఉద్యోగస్తులు. చూడండి, మొన్నటి వరకు మనకు రెండు లక్షల యాభై వేల వరకు సంవత్సరాన్ని సంపాదిస్తే ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. రెండు లక్షల యాభై వేలు కనుక దాటితే అక్కడ మనం ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏం చేశారు అంటే సడన్గా ఈ రెండు లక్షల యాభై వేలని కాస్త ఐదు లక్షలు చేశారు. అంటే ఏ వ్యక్తి అయినా సంవత్సర ఆదాయము ఐదు లక్షలకు మించకుండా ఉంటుందో అతను ఎటువంటి ఆదాయపు పన్ను కట్టడానికి వీలు లేదు. వీలు లేదంటే అవసరం లేదు, అంటే అవసరం లేదని ఇప్పుడు గవర్నమెంట్ చెప్పేసింది. అంటే ఈ రకంగా ఏమిటి, ఈ మధ్యతరగతిలో ఉండే ఉద్యోగస్తులందరూ కూడా ఇది చాలా ఊరటనిచ్చే విషయంగా మనం చెప్పవచ్చు. అలాగే ఈ ఐదు లక్షలు దాటినా కూడా ఆరు లక్షల యాభై వేల వరకు కూడా ఆదాయ పన్ను కట్టాల్సిన అవసరం లేదు అని ఇంకొక మాటగా మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడు ఐదు లక్షల కంటే మించకుండా ఉంటే ఆదాయ పన్ను అవసరం లేదు. ఐదు లక్షలు దాటి ఆరున్నర లక్షల వరకు ఉన్నప్పుడు ఆ మిగతా అమౌంట్, పై అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని ప్రావిడెంట్ ఫండ్ రూపంలో కానీ ఈక్విటీల రూపంలో కానీ జమ చేస్తే దానిపైన కూడా పన్ను కట్టవలసిన అవసరం లేదు. అంటే ఈ ప్రభుత్వం చేసిన ప్రయత్నం ఏమిటి అంటే చాలామంది వ్యక్తుల్ని తన వైపు తిప్పుకునే ఒక ప్రయత్నం చేసింది. రైట్? ఇది ఏది ఏమైనప్పటికీ ఇది ఎలక్షన్ ముందు కాబట్టి ఇది ప్రజల్ని ఆకర్షించుకునే ఒక పెద్ద ప్రయత్నంగా మనం చెప్పుకోవచ్చు. కాకపోతే ఇవన్నీ కూడా నిజంగా కనుక ఇంప్లిమెంట్ చేయగలిగితే, అమలు పరచగలిగితే భారతదేశంలో చాలా మందికి నిజంగానే ఉపయోగపడుతుంది. అయితే ఇక ఎన్నికలు మనకు ఏప్రిల్ మేలో జరుగుతాయి కాబట్టి అప్పటి వరకు ప్రజలు ఎలా బిహేవ్ చేస్తారు, వారి నాడి ఎలా ఉంటుంది అని మనం తెలుసుకోవడం కష్టం. కాబట్టి ఇక మనం వేచి చూడవలసిందే ఒక మార్గం. కాకపోతే ఏంటంటే జనరల్గా ప్రభుత్వమే బడ్జెట్ ప్రవేశపెడుతుంది కాబట్టి ఇది ప్రజల బడ్జెట్ అని ప్రభుత్వం చెప్పడం ఒక ఆనవాయితీ. ఇక ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎంత బాగున్నప్పటికీ ఇది ప్రజా వ్యతిరేక బడ్జెట్ అని, ఇది ఎన్నికల స్టంటు అని విమర్శించడం అనేది ఈ ప్రతిపక్షాల హక్కు. వారు ఎప్పుడు కూడా చేస్తున్నారు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వంలో ఉంది కాబట్టి వారు ఇది ప్రజలకు సంబంధించిన బడ్జెట్ అని, కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలు ప్రతిపక్షాల్లో ఉన్నాయి కాబట్టి ఈ బడ్జెట్ ప్రజల వ్యతిరేకమని, అలా రకరకాల వాదనలు మనకు వినిపిస్తుంటాయి. అయితే ఇక మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ కావాల్సింది ఏమిటంటే దీంట్లో అతి ముఖ్యమైన విషయాన్ని మనం తీసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. రైట్? ఇక రక్షణ రంగ విషయానికి వస్తే, రక్షణ రంగం అంటే మన డిఫెన్స్ సిస్టమ్. ఆ డిఫెన్స్ సిస్టము మనకు ఈ భూమి మీద నుంచి కానివ్వండి, లేదా నీళ్ళ ద్వారా కానివ్వండి, వాయు మార్గంలో కానివ్వండి, మనకు ఎటువంటి ఆపదలు రాకుండా ఎల్లకాలం మనల్ని కంటికి కంటికి రెప్పలా కాపాడుతుండే మన సైనికులు. అంటే మన ఆర్మీ కానివ్వండి, ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, నేవీ కానివ్వండి, అనుక్షణము వాళ్ళు అప్రమత్తులుగా ఉండి ప్రజల కోసం వాళ్ళు పాటుపడుతున్నారు. మరి మన సరిహద్దులను కనుక మనం చూసుకుంటే పాకిస్తాన్ నుంచి సమస్యలే, చైనా నుంచి సమస్యలే, బంగ్లాదేశ్ ప్రాంతం నుంచి సమస్యలే, మయన్మార్ నుంచి సమస్యలే. మరి ఇన్ని సమస్యలు మనకున్నప్పుడు మరి మన రక్షణ వ్యవస్థ అనేది ఎంత పటిష్టంగా ఉండాలి? మరి రక్షణ వ్యవస్థను పటిష్టంగా ఉండాలి అంటే రక్షణకు సంబంధించిన శాఖకు కేటాయింపులు ఎక్కువగా జరగాలి. అయితే ఈ సంవత్సరము, ఈ సంవత్సరం అంటే ఏమిటి? రాబోయే ఆర్థిక సంవత్సరము రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరం ఆర్థిక సంవత్సరంలో రక్షణ రంగానికి మూడు లక్షల కోట్లు కేటాయించడం జరిగింది. ఈ మూడు లక్షలు అనేది మూడు లక్షల కోట్లు అనేది మొట్టమొదటిసారిగా మనం రక్షణ రంగాని కోసం వింటున్నాం. అయితే ఆ ఇక ప్రభుత్వం తీసుకునే చర్యల చర్యల వలన ఆదాయ పన్ను అనేది చాలా విపరీతంగా పెరిగింది. రైట్? కానీ జిఎస్టీ కూడా పెరుగుతుంది. అయితే జిఎస్టీలో ఈ పన్నుల భారాన్ని ప్రభుత్వం తగ్గించుకునే ప్రయత్నం చేస్తుంది. అంటే కొన్ని వస్తువుల్ని, చాలా వస్తువులు కూడా జీరో పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ రేంజ్లోకి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు. అంటే దాదాపు ప్రతి వస్తువు మీద కూడా ఏదో ఒక రూపంలో ఈ మనకు జిఎస్టీ పడుతుంది. అంటే అప్పుడు ప్రతి ఒక్క పౌరుడు ఎంతో కొంత పే చేయవలసి ఉంటుంది. అది గవర్నమెంట్కి ఆదాయంగా మారుతుంది. ఇక ప్రత్యక్ష పన్ను అయిన ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఆదాయ పన్ను చక్కగా ఆ వసూలు బాగా పెరుగుతున్నాయి. ఇప్పుడు మనకున్న టెక్నాలజీ కానివ్వండి, లేదా ప్రభుత్వం అనుభవించే విధానాలు కానివ్వండి, ఏ వ్యక్తి కూడా తప్పించుకునే అవకాశం లేకుండా చేస్తున్నాయి. రైట్? సో భవిష్యత్తులో ఇది ఇంకా బలపడాలని, ఇంతకంటే మంచి మంచి you know this technology పెరగాలని, ప్రభుత్వానికి ఆదాయం ఇంకా పెరగాలని, దాని ద్వారా దేశాభివృద్ధికి పాటుపడాలని, ప్రభుత్వాలు కూడా చక్కగా పనిచేస్తాయని మనం భావిద్దాం. ఇక ఇంకో ముఖ్యమైన విషయానికి వస్తే టీడీఎస్. టీడీఎస్ అంటే ట్యాక్స్ డిడక్షన్ ఎట్ సోర్స్. అంటే ఎవరైతే వారి ఉద్యోగులకు డబ్బులు ఇస్తున్నారో ఆ వ్యక్తి, ఇచ్చే వ్యక్తిని ఎంప్లాయర్ అంటారు, తీసుకునే వ్యక్తిని ఎంప్లాయీ అంటాం. అయితే ఈ ఎంప్లాయర్ ఎప్పుడైతే డబ్బులు ఇస్తుంటాడో, యజమాని ఎవరైతే డబ్బులు ఇస్తుంటాడో, ఇచ్చే వ్యక్తికి మొత్తం డబ్బులు ఇవ్వకుండా టెన్ పర్సెంట్ కట్ చేసి ఇవ్వాలి. అంటే ఏమిటి, తన ఉద్యోగి తరపున ఈ ఎంప్లాయీ డబ్బులు కట్ చేసి అక్కడ ప్రభుత్వానికి కట్టవలసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మన దగ్గర ఎంతోమంది ఫ్యాకల్టీ మెంబర్స్ ఉన్నారు, చక్కగా క్లాసులు చెప్తున్నారు. అలాగే ఇతర ఉద్యోగులు కూడా చాలామంది ఉన్నారు. మరి వీరందరికీ మనం శాలరీస్ అనేది ఎవ్రీ మంత్ మనం ఇస్తుంటాం. ఇస్తున్నప్పుడు వారికి ఆ మొత్తం అలాగే ఇవ్వకుండా వారికి ఇచ్చే మొత్తంలోంచి ఒక టెన్ పర్సెంట్ కట్ చేసుకొని పెట్టుకుంటాం మనం. మరి మనం కట్ చేసి పెట్టుకోవడం అంటే ఏమిటి? కట్ చేసుకొని వారి పేరు మీద, వారి పేరు మీద ఎలా తెలుస్తుంది మనకు అంటే వారి పాన్ నెంబర్ ప్రకారంగా ఆ పాన్ నెంబర్ వారి పేరు మీద వారి తరపున మనం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి డబ్బులు కడతాం. రైట్? అంటే ఇది చట్ట ప్రకారంగానే చేస్తున్నాం, ఇది <clears throat> ప్రతి చోట జరిగేదే. ఇలా ఈ టెన్ పర్సెంట్ ఆపి మరి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కట్టాల్సిన బాధ్యత ఒక ఎంప్లాయర్ మీద ఉంది. సో మనం కూడా అది ఎవ్రీ మంత్ మనం చేస్తాం. అయితే ఈ ఏ ఉద్యోగి దగ్గర అయితే డబ్బులు కట్ అవుతున్నాయో అతను ఆర్థిక సంవత్సరం అయిపోయిన తర్వాత ప్రభుత్వానికి మళ్ళీ అప్పీల్ చేసుకొని ఆ టీడీఎస్ డబ్బుల్ని చక్కగా వెనక్కి తెచ్చుకోవచ్చు. రైట్? అంటే ఇప్పుడు ఇప్పుడు ఆ వెసులుబాటు ఒకటి ఉంది. అయితే కొంతమంది వ్యక్తులు రెంట్స్ ద్వారా, అంటే వాళ్ళు కిరాయిలు వసూలు చేస్తారు. వాళ్ళకు ఇల్లు ఉంటుంది లేదా భవనాలు ఉంటాయి, దాంట్లో రెంట్ వస్తుంది. ఆ రెంట్ కనుక, ఆ కిరాయి కనుక వార్షిక ఆదాయము అంటే కేవలం కిరాయిల మీద వచ్చే ఆదాయం ఏదైతే ఉందో అది సంవత్సరానికి ఒక లక్ష ఎనభై వేలు మించకుండా ఉంటే, ఒక లక్ష ఎనభై వేలు మించకుండా ఉంటే దాని మీద టీడీఎస్ కట్ చేయవలసిన అవసరం లేదు. రైట్? అయితే ఈ సంవత్సరం నుంచి దాన్ని ఏం చేశారంటే లక్ష ఎనభై వేల నుంచి రెండు లక్షల నలభై వేలకు పెంచడం జరిగింది. దయచేసి ఈ విషయం ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి. లక్ష ఎనభై నుంచి దీన్ని రెండు లక్షల ఎనభై నలభై వేలకు పెంచడం జరిగింది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే గ్రాట్యుటీ. గ్రాట్యుటీ అంటే ఏమిటంటే ఇది నగదు రూపంలో యజమాని తన ఉద్యోగికి ఇచ్చేది. ఎప్పుడు ఇస్తాడు అంటే చేరగానే డబ్బులు తీసుకో బాబు అని ఇచ్చాడు అక్కడ. ఇక్కడ రెండు విషయాలు మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఒకటి గ్రాట్యుటీ అంటాము, రెండోది ప్రావిడెంట్ ఫండ్ అంటాము. ప్రావిడెంట్ ఫండ్లో ఎప్పుడు కూడా ఉద్యోగి జీతంలోంచి కొంత శాతాన్ని కట్ చేసి అంతే అమౌంట్ ఎంప్లాయర్ కూడా కలిపి అది ప్రావిడెంట్ ఫండ్ రూపంలో గవర్నమెంట్ దగ్గర డిపాజిట్ చేస్తారు. అది ఎవ్రీ మంత్ కొనసాగుతున్న ప్రక్రియ. ఆ ఎంప్లాయీ ఎప్పుడైతే రిటైర్ అవుతాడో, రిటైర్ అయిన తర్వాత అతనికి ఆ డబ్బులన్నీ వచ్చేస్తాయి. రైట్? అంటే ఇక్కడ ఇద్దరి కంట్రిబ్యూషన్ ఉంది. ఎవరు? ఉద్యోగిది ఉంది, అలాగే ఎంప్లాయర్ది కూడా ఉంది. ఇద్దరి కంట్రిబ్యూషన్తో వచ్చేది ప్రావిడెంట్ ఫండ్. ఇక గ్రాట్యుటీ అంటే ఏమిటి అంటే అది కేవలం ఎంప్లాయర్ మాత్రమే ఇస్తాడు. ఉద్యోగి తన వంతుగా ఏమి కంట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం లేదు. రైట్? కాకపోతే ఇక్కడ కండిషన్స్ ఏమిటి అంటే ఆ వ్యక్తి ఉద్యోగంలో చేరి కనీసం ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవాలి. రైట్? అంటే ఇవాళ జాయిన్ అయ్యి ఒక ఐదు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం పనిచేసి సార్ నేను వెళ్ళిపోతున్నాను, నా గ్రాట్యుటీ ఇవ్వండి అంటే కుదరదు అక్కడ. అంటే ఈ గ్రాట్యుటీ అనేది నగదు రూపంలో యజమాని తన ఉద్యోగికి ఇస్తున్నాడు. అయితే కండిషన్ ఏమిటి? కనీసం ఐదు సంవత్సరాలు అతని దగ్గర పనిచేసి ఉండాలి. మరి అన్ని కంపెనీలు పే చేస్తాయా అంటే అవసరం లేదు. అన్ని కంపెనీలు ఏమి పే చేయవు. ఏ కంపెనీలోనైతే కనీసం పది మంది ఎంప్లాయీస్ ఉంటారో ఆ కంపెనీ మాత్రమే ఈ గ్రాట్యుటీ వర్తిస్తుంది. రైట్? అంటే గడిచిన సంవత్సరంలో, అంటే గడిచిన పన్నెండు నెలల్లో ఏ ఒక్క రోజులోనైనా ఆ కంపెనీలో పది మంది పనిచేస్తే ఆ కంపెనీకి గ్రాట్యుటీ వర్తిస్తుంది. ఒక్కసారి ఒక కంపెనీ గ్రాట్యుటీ పరిధిలోకి వచ్చింది అంటే అది జీవిత కాలం ఆ కంపెనీ ఆ పరిధిలో ఉండాలి. అంటే పది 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 మంది ఉన్నారు, గ్రాట్యుటీ కింద వచ్చేసాం. రేపు పొద్దున పది మంది కాస్త తగ్గి ఆరుగురే అయ్యారు. సార్ మాకు ఆరుగురే ఉన్నారండి, మాకు గ్రాట్యుటీ మాకు వర్తించదండి అంటే కుదరదు. ఒక్కసారి గ్రాట్యుటీ వర్తించింది అంటే అది ఎల్లకాలము వర్తిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. క్లియర్? అయితే ఎంప్లాయీ ఐదు సంవత్సరాల తర్వాత వెళ్ళిపోయినా లేదా రిటైర్ అయి వెళ్ళిపోయినా అప్పుడు గ్రాట్యుటీ ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది?
ఎంప్లాయిడ్ది. అయితే ఆ గ్రాట్యుటీ అమౌంట్ని కాస్త ఇప్పుడు పది లక్షల నుంచి ముప్పై లక్షలకు పెంచడం జరిగింది. దయచేసి ఈ విషయాలన్నీ మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ. అలాగే ఈ రోజు నేను చెప్పిన విషయాలన్నీ కూడా ఆల్రెడీ మీరు మీరు వినుంటారు, ఆల్రెడీ ఈరోజు బడ్జెట్ చూసుంటారు మీరు. ఈ ఇప్పుడు మళ్ళీ మనం డిస్కస్ చేసుకుంటున్నాం. ఈ పాయింట్స్ అన్నీ కూడా రేపు పేపర్లో వస్తాయి. మళ్ళీ ఒకసారి పేపర్ అంతా బాగా చదవండి. మీరు మార్నింగ్ చూసిన న్యూస్, ఈరోజు నా దగ్గర నుంచి విన్నది, అలాగే రేపు పేపర్లో మీరు చదివేది అన్నిటిని బాగా ఇంటిగ్రేట్ చేసుకోండి. బడ్జెట్ మీకు బాగా అర్థమవుతుంది. చూడండి, సాధారణంగా ఎకానమీ అంటే చాలా టఫ్ సబ్జెక్ట్ సార్ అంటారు చాలామంది. ఒక చిన్న సీక్రెట్ చెప్తాను మీకు. బడ్జెట్ కనుక మీకు బాగా అర్థమైతే ఎకానమీ మొత్తం వచ్చినట్టు. అంటే ఎకానమీలో ఉండే టర్మ్స్, టెర్మినాలజీ మొత్తం కూడా మీకు బడ్జెట్లో వస్తాయి. అందుకని ఈ త్రీ ఫోర్ డేస్ కానీ ఒక వన్ వీక్ కానీ బడ్జెట్ను బాగా ఫాలో కండి. పేపర్లో రోజు ఇస్తుంటారు, అది బాగా చదవండి. మీకు చదివితే మీకు చాలా స్పష్టమైన అవగాహన రావాలి. ఆ అవగాహన వచ్చినప్పుడు ఎకానమీ అనే సబ్జెక్టు మీద మీకు పట్టు పట్టు ఏర్పడుతుంది. ఎప్పుడైతే పట్టు వస్తుందో మీరు ఎకానమీకి సంబంధించిన ఏ ఆర్టికల్ చదివినా కూడా ఆ సబ్జెక్ట్ అంతా మీ మైండ్లోకి వెళ్తుంది. అప్పుడు మీరు నిజంగా సబ్జెక్టు ఎంజాయ్ చేసినట్టు. దయచేసి పాయింట్స్ జ్ఞాపకం పెట్టుకోండి. ఈ రోజుకి సెలవు. ఇక తదుపరి క్లాసులో మళ్ళీ మనం ఇతర కరెంట్ అఫైర్స్తో మళ్ళీ కలుద్దాం. Good night.